మొదటి రోజు నుంచి ఇప్పుడు దాకా చక్కగా ప్రతిదీ పరిరక్షిస్తూ అన్ని చోట్లకి వెళ్ళటం, లడ్డూలు ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అనేది చూడటం, లైన్లో ఎలా వస్తున్నారు జనం, ఏమనుకుంటున్నారు, బాధపడుతున్నారా లేకపోతే మంచిగా ఉన్నారా, ఏమైనా వాళ్ళకి ఇంకా అందాల్సినవి ఏమైనా ఉన్నాయా మెరుగ్గా అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. చక్కగా వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎన్నడూ లేనిది ఈనాడు చాలా బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. అందరూ సంయమనం పాటిస్తూ లైన్లో చక్కగా వెళ్తున్నారు. మరి అందరికి కూడా దర్శనం భాగ్యం చక్కగా జరుగుతుంది, ఎటువంటి ఇబ్బందికరం లేదు. మరి అలాగే మరి నాయకులు కానీ ప్రోటోకాల్ వ్యక్తులు కానీ వీళ్ళందరూ వచ్చినప్పుడు కొద్దిపాటి మరి వాళ్ళకి ఇబ్బందికరం జరగకుండా పోలీసులు చక్కగా వ్యవహరిస్తూ వాళ్ళని కూడా చక్కగా లైన్లో పంపిస్తున్నారు. వాళ్ళు కూడా చక్కగా దర్శనం చేసుకొని మరి బయటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు ప్రతి వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళతో కానీ వాళ్ళ చుట్టాల్లో కానీ ఎవరితో అయినా సరే ఈ సంవత్సరం చాలా బాగా జరుగుతుంది అని చెప్తున్నారు. అలాగే వజ్రోత్సవం కార్యక్రమం కేశినేని చిన్ని గారు ముఖ్యంగా తీసుకొని మొత్తం మరి మైసూర్ లాగా మనం కూడా చేయాలి, చేస్తే విజయవాడ ఒక మార్కు ప్రపంచం పటంలో విజయవాడ కనకదుర్గమ్మ మార్కు కనపడాలని చెప్పి ప్రత్యేకంగా భుజాన్ని వేసుకొని ఆయన అందరినీ కలుపుకొని మరి ఎవరైతే పారిశ్రామిక వ్యక్తులు మరి మురళీ ఫార్చ్యూన్ మరి మురళీ గారు ఉన్నారో వీళ్ళందరినీ ఇటువంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని చక్కటి నిర్వాహకం చేస్తూ నిర్ణయం తీసుకొని చక్కటి మరి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ క్రియేట్ చేస్తున్నారు. మరి తుమ్మలపల్లిలో కానీ మరి ఇటు భవానీ ఐలాండ్స్లో కానీ పున్నంలో కానీ మరి ఎగ్జిబిషన్ ఇదని మరి ఇంకా 48 రోజులు 46 రోజుల్లో ఉంది. అది కూడా బ్రహ్మాండంగా ప్రజలందరూ చక్కగా వెళ్తున్నారు, తిలకిస్తున్నారు, ఆనందపడుతున్నారు. ఈ మధ్యకాలంలో విజయవాడలో ఎప్పుడు ఎగ్జిబిషన్ ఉండేది, కానీ అటువంటి ఎగ్జిబిషన్ లేకుండా చేసింది పోయిన గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ చక్కగా మళ్ళీ తీసుకొని దసరా సందర్భంలోనే పెట్టడం మనం అందరం సంతోషకరమైన విషయం. మరి మీడియా పరంగా అందరూ కూడా మీడియా వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, అన్ని విధాలుగా వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కలగజేస్తున్నారు. మరి కలెక్టర్ కానీ మరి ఇక్కడ ఆర్డీఓ కానీ మరి ఇక్కడ సిబ్బంది కానీ అందరు మమేకమయ్యి మరి ఇటువంటి ఎవరికైనా ఇబ్బందులు లేకుండా చక్కగా చూసుకొని జాగ్రత్తగా వాళ్ళని పంపించడం. వికలాంగులు ప్రత్యేకంగా వికలాంగులు ఎవరికైనా కాళ్ళు చేతులు ఇబ్బందికరంగా మోగవాళ్ళు అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళటం, చక్కటి దర్శనం భాగ్యం చేయించడం మనందరికీ సంతోషకరం. ఇప్పుడు ఏమిటంటే ఈ సామాన్య ప్రజలు దర్శనం భాగ్యం రేపు 10ంటికల్లా అయిపోతుంది. మరి దాంతోపాటు విడుముడులు తీర్చుకుంటానికి భవానీలు వస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ఒక లైన్ పెట్టి పంపిస్తే బాగుంటుంది. మీరు చెప్పిన మాట బాగానే ఉంది. అలాగే కలెక్టర్ గారి దృష్టికి మరి ఇక్కడ సిబ్బంది దృష్టికి కూడా తీసుకెళ్తాను. మరి వాళ్ళకి కూడా చెప్పి భవానీలకి ప్రత్యేకంగా ఒక లైన్ పెట్టేటట్టు ఏర్పాటు చేసే మార్గాన్ని ఆలోచించి చేద్దాము. భవానీలు కూడా సంయమనం పాటించి మరి వాళ్ళు కూడా తొందరగా క్యూ లైన్లో కదిలి వెళ్తూ ఉంటుంటే వాళ్ళకి కూడా దర్శనం భాగ్యం ఈజీగా కలుగుద్ది.